Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ 280 గజాల ఓపెన్ ప్లాట్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Turkayamjal Municipality, Hayathnagar Mandal, Ranga Reddy District, Hyderabad location. అలాగే ఈస్ట్ ఫేస్ ప్లాటుకు మనకి ఇది ఈ ప్లాటుకు ఎదురుగా మనకు 30 ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. ఫ్రంట్లో మనకు 30 ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. ఈస్ట్ ఫేస్ 280 గజాలు సేల్కి వచ్చి తీసుకొచ్చాము. రోడ్ ఫేసింగ్ డైమెన్షన్ చూసుకుంటే మనకు 54 రోడ్ ఫేసింగ్ వస్తుంది, 46.7 డెప్త్లో వస్తుంది. ఇది 280 గజాలకు. లేదు అనుకుంటే మనకు 140 గజాలు 140 గజాలైనా సేల్కి ఇస్తారు. పక్కన G+ కొత్త కన్స్ట్రక్షన్ ఇల్లు ఉంది కదా, G+2+ pent house, అది కూడా 140 గజాలే. ఇది ఏ విధంగా అయితే వచ్చిందో ఇల్లు 140 స్క్వేర్ యార్డ్స్ అంటే అది కూడా సేమ్ అదే విధంగా వస్తుంది. రోడ్ ఫేసింగ్ చూసుకుంటే 140 గజాలకి 27 వస్తుంది, డెప్త్లో 46.7 వస్తుంది. టోటల్గా 140 గజాలు, 140 గజాలు, 280 గజాలు. చుట్టూ ప్రీకాస్టింగ్ తోటి వాల్ పెట్టి, అలాగే బ్లూ కలర్ షీట్స్ తోటి గేట్ పెట్టి ఉంది. దీంట్లో 2 పార్ట్స్గా అయినా ఇస్తారు, 140 140 280 అయినా ఇస్తారు ఒకరు తీసుకోవాలనుకున్నా. ఫ్రంట్లో 30 ఫీట్ రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. ప్రైస్ చూసుకుంటే మనకు 30 పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి 42,000 చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. Crystal clear title, crystal clear property, crystal clear documents ఉన్నాయి. అలాగే మనకు నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching this video friends.